మాది ప్రాపర్ శంకరపల్లి, కానీ అత్తాపూర్లో ఉంటా నేను. నేను చాలా విశ్వ ప్రయత్నాలు చేసినాను మన కులపోళ్ళు అందరినీ ఒకదారికి తీసుకొద్దామని, కానీ నా వల్ల అవుతుందో కాదో అని ఇంకా కూడా సందేహంలో నాకు. నేను ఒకటి చెప్తుంటే వాళ్ళు ఒకటి విశ్వసిస్తున్నారు. ఇప్పుడు మన కులం ఒక్కతాటికి రావాలంటే ఫస్ట్ మన ఇల్లు, మన ఊరు, మన జిల్లా, ఇట్లా స్టెప్ బై స్టెప్ పోతే మనం కంపల్సరీ ఒక్కటాటికి వస్తాము. రాజ్యం కాదు, అన్ని కూడా మనే అవుతుంది. కానీ మన వాళ్ళు ఒక్కతాటికి రాక వేరే కుల వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన మాటలు వక్రీకరించి చెప్పడకంలా మన వాళ్ళు అక్కడ బెండ్ అయిపోయి మన వాళ్ళని క్షీణిస్తున్నారు. అట్లా కాకుండా దయచేసి వాళ్ళ మాటలు వినండి, కానీ చేసేది మన వాళ్ళకి చేయండి. ప్రతి ఊర్లో కుర్మలు లేని ఊరు లేదు ఇప్పటి వరకు. ఆంధ్రప్రదేశ్లో తక్కువ, కానీ తెలంగాణలో మాత్రం 99% మన కుర్మలు లేని ఊరు లేనే లేదు. వేరే కులం వాళ్ళు లేరు, కానీ కుర్మలు ప్రతి గ్రామంలో ఉన్నారు. మనం మేపే గొర్రెలను, మేకలను ఇవాళ అత్యధికంగా అమ్ముతున్నారు. మనకు మేపడానికి స్థలం ఇవ్వడం లేదండి. మన వాళ్ళని కేసులు పెడుతున్నారు. కనీసం దాని గురించి కూడా స్పందించడం లేదు మన కుల వాళ్ళు. దయచేసి ఒక్కసారి గ్రహించండి. మనం మేపే గొర్రెలు, బర్రెలు ఇవాళ మటన్ తింటున్నారంటే హైదరాబాద్ మొత్తం మన వాళ్ళది. కానీ మనం మేపడానికి జాగాలు ఇవ్వడం లేదు. గట్టిగా అడగకపోతే కేసులు పెడుతున్నారు. మనం అందరం ఒక్కటైతే ప్రతి ఒక్క రాజ్యాధికారి దిగిపోతారు. అంతమంది ఉన్న మన స్ట్రెంత్ చాలా పెద్ద స్ట్రెంత్ మనది. కరెక్ట్ మీరు లెక్క పెట్టుకోండి, దాదాపు 80 లక్షల పైన ఉంటాం మనం ఓటర్లు. అది కాకుండా ఒక్క ఓటర్కు నలుగురు మనుషులు పక్క ఉంటాం. ఎంతమంది జనాభా అవుతాము? ఒక యూట్యూబ్ ఛానల్ అంటారు, మన కులం పేరే తీసుకోరు ఎప్పుడైనా కానీ, ఎప్పుడు వేరే వాళ్ళ కులం పేరే తీసుకుంటుంటారు. కానీ తెలంగాణలో మన కులం అంత స్ట్రెంత్ ఏ కులం లేదు. చాలా పెద్ద కులం ఉన్నది, కానీ దాన్ని ముందుకు తేవడం లేదు. ఎందుకు వస్తలేరో నాకు అర్థమవుతలేదు. దయచేసి మీరు కూడా ప్రతి ఊర్లో కూడా చెప్పుకుందామండి, మన కుల పొలము మనము ఒగ్గు పూజారులు అంటున్నారు. మీరు ఆ ఒగ్గు పదం అయితే వాడుతారు కదా, వాళ్ళకు మీ వరకే వస్తాయి మంత్రాలు, ప్రతి ఊర్లో రావు. దయచేసి మీరు కూడా ఆ మంత్రాలు ఏవైతున్నాయో ఒక్కొక్క మండలానికి విస్తరించండి, నేర్చుకుంటారు వాళ్ళు కూడా. ఇప్పుడు మీ వరకే ఉన్నది, మిగతా వాళ్ళకి తెలియదు. ఎక్కడి నుంచో పిలుస్తారు, ఎల్బీ నగర్ నుంచి హైదరాబాద్ పిలుస్తుంటారు. వాళ్ళు అక్కడి నుంచి రావడానికి చాలా పైసలు ఖర్చు అవుతున్నాయి. వాళ్ళు రాను పోను కిరాయిలు తీసుకుంటారు, మళ్ళీ ఎక్కువ తీసుకుంటారు. అట్లా భయపడొద్దులే పోయి ఒగ్గు మాకు వద్దే వద్దు అని భయపడుతున్నారు. పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇలా ధనికులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. దయచేసి మీరు నేర్చుకున్న పదాలు ఏవైతున్నాయో ప్రతి మండలానికి విస్తరించండి, ప్రతి జిల్లాకు విస్తరించండి. మీరు ఇందాక అన్నారు పెళ్ళిళ్ళు మన దాంట్లోనే వేయాలని, అది ఇప్పటిదాకా నాకు కూడా తెలియదు. నా వయసు 57 సంవత్సరాలు, ఇప్పటిదాకా నాకు కూడా తెలియదు. అది మీకు తెలిసింది కనుక మీరు విస్తరించండి. అందరికి కమిటీ వేసుకుందామండి, స్కూళ్ళు తీద్దామండి, నేను ఒక దగ్గర అది మంత్రాలు నేర్పిస్తామండి. ఇప్పుడు బాబులో ఎట్లా నేర్పించుకుంటారో మనం కూడా అట్లే నేర్పించుకుందామండి. మన మంత్రాలతో మనం పెళ్లి చేసుకుందామండి. వాళ్ళకి ఎందుకు ఇస్తామండి? ఇవ్వం కదా. అది మనకు తెలియకనే మనం వాళ్ళ దగ్గరికి పోతున్నాము.
మీరు స్పష్టంగా చెప్తే కంపల్సరీ అది ప్రతి జిల్లాకా, ప్రతి మండలానికా, లేకపోతే టౌన్లనా ఒక స్కూల్ ఓపెన్ చేపిస్తామండి. బంగ్లాలు చాలా ఖాళీగా ఉన్నాయి, చాలా మంది ఖాళీగా ఉన్నాయి. మీరు ముందుకు వచ్చి చేస్తానంటే చాలా మందిని తీసుకొచ్చి నేర్పిస్తాం. పిల్లలు ఎంతో మంది నేర్చుకుంటారు. 10వ తరగతి చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ పూజ నేర్చుకో బాపలు తీసుకోపోతుంది. ఒక పెళ్లి చేస్తే 10,000 15,000 తీసుకోపోతున్నారు. అదేదో మన వాళ్ళకి వస్తుంది కదా, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. మీరు అన్నట్టు beerappa swamy ఎట్లా చెప్తున్నాడో అదే మంత్రాలు మన వాళ్ళు చదువుకుంటారు కదా. ఆ గుళ్ళు కూడా మన వశం అవుతాయి. మీ దగ్గర మంత్రాలు లేకనే వాళ్ళ వశం చేసుకుంటున్నారు. అది వాస్తవం. మీకు 10 మందికి 20 మందికి మండలానికి వస్తుండొచ్చు, కానీ మిగతా వాళ్ళకైతే రావు కదా. అందరికి వచ్చినప్పుడు అందరం ఏకమవుతాం. మళ్ళా ఏ మా దగ్గర కూడా ఉన్న మంత్రాలని అది లేకనే మనం వెనుకబడుతున్నాం. మీరు అదేదో గ్రహించండి దయచేసి. ఆవేశంతో మాట్లాడుతున్నా అనుకోకండి. ఆలోచన ఇది భవిష్యత్ తరానికి ఉపయోగపడుతుండొచ్చని నా ఆశ. నా కొన ఊపిరినంత వరకు నేను ఎంత చేయాలంత చేస్తాను. కుల బాంధవులకు నాతో నేను సహాయం చేస్తాను. నాకు ఇండస్ట్రీ ఉన్నది, ఇండస్ట్రీ నడుపుతాను. 99 పైసలు మన కుల పొలనే పెట్టుకుంటున్నాను నేను. వేరే కులం వాళ్ళను ఎంకరేజ్ చేయను నేను. ఆ రూపాయి ఎక్కువైనా సరే మన కులంలో పెట్టుకుంటాను. డ్రైవర్ కానీ, వాచ్మెన్ కానీ, ప్రొజెక్టర్ కానీ, ఏదైనా సరే టెక్నికల్గా ఏదైనా సరే నా ఇండస్ట్రీలో కంపల్సరీ మన కుల పొలనే పెట్టుకుంటున్నాను నేను. ఆ రూపాయి ఎక్కువ తిన్నా పర్వాలేదు, కానీ నా కుల పోడు కదా, మన పిల్లలకి వరకు ఉపయోగపడుతుంది. ఇది నా ఆశ. నాకు జీవం ఉన్నంత కాలం మాత్రం నా కుల బాంధవుల గురించి పోరాడతాను. అది దయచేసి మీరు కూడా అందరూ నా స్ఫూర్తితో ముందుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.